మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Super star Mahesh Babu Mahesh Babu హీరోగా నటించిన Gunturu Kaaram Gunturu Kaaram సినిమా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని జనవరి పన్నెండో తేదీ ప్రేక్షకుల ముందు రాబోతున్న సంగతి మనకు తెలిసిందే. సినిమా విడుదల తేదీ దగ్గర పడటంతో గుంటూరులో ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సూపర్ స్టార్ Mahesh బాబు మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్ ఎమోషనల్ గా అందరిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో Mahesh బాబు మాట్లాడుతూ తాను ఇండస్ట్రీకి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందని తెలిసి నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇన్నేళ్లు ఇంత దూరం ఎలా ప్రయాణించానా అనే ఆశ్చర్యం తనకు కలుగుతుందని తెలిపారు. అయితే నేను ఇక్కడ ఈరోజు ఉన్నాను అంటే అందుకు కారణం మీరే అంటూ ఈయన అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. ఇక ఈ వేడుకలో Mahesh బాబు తన తండ్రి Krishna Krishna గారిని కూడా గుర్తు చేసుకున్నారు. నా సినిమాలన్నీ సంక్రాంతికి వచ్చినవి ఎంతో మంచి విజయం అందుకున్నాయి. ప్రతి సంక్రాంతికి ఇలా సినిమాలు విడుదలైతే నాన్న ఫోన్ చేసి మరి నాకు అభినందనలు తెలియజేసేవారు. కానీ ఈసారి మాత్రం నాన్న లేరంటూ ఈయన ఎమోషనల్ అయ్యారు. ఇకపై మీరే నాకు అమ్మానాన్నలు అంటూ అభిమానులను ఉద్దేశించి ఈయన రెండు చేతులు జోడించి దండం పెట్టారు. ఇలా Mahesh బాబు దండం పెట్టడంతో అభిమానులు కూడా ఆయనకు దండం పెట్టారు. ఇక Mahesh బాబు అభిమానులను ఉద్దేశించి నాకన్నీ మీరే అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. సూపర్ స్టార్ Krishna గారు మరణించిన తర్వాత Mahesh బాబు నటించిన మొదటి సినిమా Gunturu Kaaram. ఈ సినిమా విడుదలకు తన తండ్రి లేకపోవడంతో Mahesh బాబు తన తండ్రి గారిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.